2 లక్షల పోలైతే 1,00,000 ఓట్లు నాకు మీ ఆశీర్వాదంతోని 24 అవర్స్ పని చేసుకుంటా నాకు ఓటు వేయించారు మీరే అందరూ. మూడోసారి మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి కావాలా నరేంద్ర మోదీజీ. ఇక్కడ కూడా కమలంపూర్ నుంచి నాగేష్ గారు గెలాలా, అయితేనే అక్కడ మనం అవి ఇప్పుడే మనం ఏదైతే అన్నాం 400 పార్, 400 పార్ అంటాం. దానికోసం నా కోసం మీరు ఎంత కష్టపడ్డారో దానికన్నా ఎక్కువ కష్టపడి ప్రతి ఒక్క ఇంటి ఇంటికి పోయి నరేంద్ర మోదీ గారి ప్రైమ్ మినిస్టర్ కావాలా, ప్రధానమంత్రి కావాలా, నాగేష్ గారు ఇక్కడ గెలాలని చెప్పుకుంటా ఓట్లు ఇప్పించే బాధ్యత మీ మీద ఉందని తెలియజేస్తాను. సమాజ రక్షణ కోసం, హిందూ రక్షణ కోసమే పని చేస్తాం, మనకు పని అవసరం లేదని చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, మీరు ఏదైతే కష్టపడ్డారో వానర సేనాగతి సేతు కట్టడానికి రాముడు రావణ మన శ్రీలంకలో పోవాలంటే ఎట్లా కష్టపడ్డారు, అట్లా ప్రతి విలేజ్ లో పోయి, ప్రతి ఇంటికి పోయి అవసరమైతే కాలు కూడా మొక్కిండు మీరు. అయితే ఈరోజు మాకు 1,00,000 ఓట్లు వచ్చినాయి. నేను చాలా గర్వకారణంగా ఉంటాను. ఎందుకంటే ఇటువంటి కార్యకర్తలు ఏ పార్టీలో కూడా దొరకరు. క్రమశిక్షణ పార్టీ జీతో ధర్మం కోసం, ధర్మ రక్షణ కోసం, దేశం కోసం, దేశ రక్షణ కోసం పనిచేసే పార్టీ కార్యకర్తలు అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అని మేము గర్వంగా చెప్పొచ్చు. ఎక్కడ కూడా ప్రతి కార్యకర్తకు మీరు మాట్లాడచ్చు, ప్రతి కార్యకర్తల సమస్య మీరు తీర్చచ్చు. వాళ్ళు ఏదైతే పని చెప్తారో అది కూడా చేయడానికి నేను క్లియర్ గా మీకు సభాముఖంగా తెలుస్తున్నాను. మా కార్యకర్తలు పని చేసే కార్యకర్తలు, దానికోసం మీరు అదొకటి దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. టైంలో పార్లమెంట్ సభ్యులు అయిన తర్వాత మీరు టిఆర్ఎస్ పార్టీ నుంచి కొందరు కార్యకర్తలు నారాజు ఉన్నారు. మరి ఆ పార్టీ క్రమశిక్షణ కోసం మీరు పనిచేశారు, మీ స్వార్థం కోసం పనిచేయలేదు. ఇప్పుడు కూడా నేను మీ అందరికీ నేను భరోసా ఇస్తున్నా, మన నాగేష్ సార్ కూడా భరోసా ఇస్తారు. పార్టీ కోసమే పనిచేస్తాము, పార్టీ కోసమే ఆఖరి వరకు శ్వాసం తిరుగుతామని మీకు అందరికీ తెలుసు. నాగేష్ గారు కూడా అట్లనే తెలియజేస్తాను. మిత్రులారా, కొందరు నాయకులు ఇక్కడ ఉన్న టిఆర్ఎస్, బిఆర్ఎస్, కాంగ్రెస్ బుట్టచోర్లు ఉన్నారు కదా, కొందరు బాగా ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటారు, రామరావు పటేల్ బీజేపీ పార్టీతో గెలిచిండు, మేము మా దగ్గర మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఎవ్వరు కూడా ఏం చేయలేరు. చాబీ ఎవరి చేతిలో ఉంది చెప్పండి మీరే.
మోదీ.
చాబీ ఎవరి చేతిలో ఉంది? కాంగ్రెస్ వాళ్ళకి చెప్పండి, చాబీ మా చేతిలో ఉంది, మీరు కీళ్ళ బొమ్మలాగా నడబడుతుంది, ఒక్క నెల జీతం కూడా ఇయ్యలేరు, మేము గిట్ట మీ చాబీ పనిచేస్తే అని చెప్పండి, ధైర్యంగా చెప్పండి. అదేవిధంగా పని చేయడం అన్నారు లేదా? అన్నారు లేదా? కానీ నా దగ్గర దమ్ముంది, ఈ వయసులో కూడా ఫండ్స్ తెచ్చే దమ్ముంది. 100 రోజుల్లో, 100 రోజుల్లో 140 కోట్ల ఫండ్ మా నియోజకవర్గ అభివృద్ధి కోసం తెస్తానని మీకు అందరికీ తెలుస్తుంది. విలేకరులకి ఈ లిస్ట్ ఇచ్చాను, ఈ జీవోతో సహా 140 కోట్లు ఫండ్ తెచ్చాను. బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉండగా కూడా, కాంగ్రెస్ పార్టీ ఉండగా కూడా 140 కోట్లు ఫండ్ తెచ్చానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దీని తర్వాత కూడా కొందరు ఇప్పుడు మా పోషెట్టి గారు చెప్పారు, సాయినాథ్ గారు చెప్పారు, చదువుల తల్లి బాసర్లో ఒకటే ఒకటి మన దేశంలో ఉంది. ఆ చదువుల తల్లి కోసం కూడా ఎన్నోసార్లు నేను కేంద్ర మంత్రివర్గులు కిషన్ రెడ్డి గారికి మాట్లాడాను. థర్డ్ టైంలో మోదీ గారు అయిన తర్వాత, మోదీ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఖచ్చితంగా 50 కోట్ల నుంచి 100 కోట్ల ఫండ్ టెంపుల్కి ఇస్తామని తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఫండ్ తెచ్చి ఒక పుణ్యక్షేత్రం లాగా, యాదాద్రి లాగా దీనికి ఖచ్చితంగా మా నాగేశ్ అన్న శాయశక్తితో, ఆయన సహకారంతో ఇది చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇప్పుడు మే రోజు మన ఎలక్షన్ జరుగుతాయి. ఒక్క 15 టు 20 డేస్ మన పని కాదు, మనకు ఒకటే, మోదీ, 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 మోదీ ప్రైమ్ మినిస్టర్ కావాలా, మోదీ ముఖ్య ప్రధానమంత్రి కావాలా. ఇప్పుడు చూస్తున్నారు మీరు, ప్రపంచంలో 5వ స్థానంలో ఉన్నాం. నెక్స్ట్ థర్డ్ టైంలో మూడో స్థానంలో మనం వెళ్ళిపోతాము. దేశంలో కూడా భారతదేశం, ప్రపంచంలో భారతదేశం ఎక్కడ ఉంది మీకు అందరికీ తెలుసు. ప్రపంచంలో కూడా అందరూ ఇంత తెలివంతు రాష్ట్రం, దేశం అని అనుకుంటారు. దానికోసం మోదీ గారికి ఓటేయాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దేశం కోసం, దేశం రక్షణ కోసం, మన ధర్మ రక్షణ కోసం కూడా మోదీకి ఓటేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.